హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో కొత్త ఇల్లు. ఫ్రెండ్స్, కొత్త ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసరికి నూట ఇరవై ఆరు గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్. ఇది కొత్త ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసరికి నూట ఇరవై ఆరు గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. చూడండి, దానికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. మంచి ప్రైమరీ లొకేషన్లో, అంటే ప్రైమరీ లొకేషన్ అంటే ఎస్ఆర్ఎంటీ మాల్కి ఈ ఇంటి దగ్గర నుంచి చూస్తే డైరెక్ట్గా మాల్ కనిపిస్తుంది. అలాగే సర్పవరం జంక్షన్ ఇంటి దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది. స్పెన్సర్స్ కూడా ఇంటి దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది. అంత ప్రైమరీ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగమల్లి తోటకి జస్ట్ కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే నాగమల్లి తోట జంక్షన్ ఉంది. చాలా దగ్గర ఫ్రెండ్స్. ఇది సర్పవరం జంక్షన్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే గైగల్పాడు జంక్షన్కి గైగలపాడు జంక్షన్కి కేవలం బాగా అందుబాటులోనే ఉంది ఫ్రెండ్స్, నడుచుకుని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీ. చూడండి, ఫస్ట్ ఇల్లు చుట్టూ తిరిగి చూద్దాం, ఆ తర్వాత లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది కొత్త ఇల్లు, టూ బిహెచ్కే ఇల్లు ఫ్రెండ్స్. రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, hall, kitchen, dining hall, car parking. చూడండి, ఇది double door entrance door, double door entrance door friends. ఇది పైన చూడండి ఎంత బాగా ఇచ్చాడో. కార్ పార్కింగ్ ఏరియాలో పైన పాల్ సీలింగ్ ఎంత సూపర్ డిజైన్ చేశారు ఫ్రెండ్స్, సూపర్గా కనిపిస్తుంది చూడండి. Very very beautiful friends. నూట ఇరవై ఆరు గజాల్లో కట్టారు. ఇది గైగల్పాడు జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. అంటే సర్పవరం జంక్షన్కి బాగా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. మెయిన్ ఎంట్రన్స్ డబల్ డోర్ పెట్టారు ఫ్రెండ్స్, అది టేక్ వుడ్ డోరు. చూడండి, ఇదంతా హాలు. హాల్ చూడండి ఎంత స్పేసియస్గా ఉందో, చాలా బాగా చేయడం జరిగింది. కింద టైల్స్ కూడా మంచి బ్రాండ్ టైల్స్. అలాగే చుట్టుపక్కల మొత్తం ఆ నాలుగు వైపుల గోడలు కూడా చూద్దాం ఒకసారి. చూడండి ఎంత రిచ్గా కట్టారో ఇల్లు, చాలా ఎక్సలెంట్గా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు. ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా.
పైన పాల్ సీలింగు ఏం లైటింగ్ పెట్టారంటే ఫ్రెండ్స్, మంచి ఇంటీరియర్ డిజైన్తో సూపర్గా చేశారు. ఇది టీవీ కప్బోర్డ్ ఏరియా చూడండి ఫ్రెండ్స్, ఇది T V cupboard area super friends. చాలా లగ్జరీగా కట్టారు ఫ్రెండ్స్. ఇల్లు వచ్చేసరికి చాలా లగ్జరీగా కట్టారు. అది ధర కూడా చాలా తక్కువ ధరలోనే ఉంది, చాలా తక్కువ ధరలోనే ఉంది. అలాగని జస్ట్ రెడీ టు మూవ్ అంతే. రావడం, చూసుకోవడం, ఇల్లు వెంటనే కొనుక్కోవడం, మీకు నచ్చితే వెంటనే దిగిపోవచ్చు ఫ్రెండ్స్. అంత రెడీ టు మూవ్ ఇల్లు ఇది. చూడండి పైన fall ceiling super design, interior వచ్చేసరికి మంచిగా చాలా రిచ్గా చేశారు ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో ఇంత మంచి ఇల్లు దొరకడం చాలా అంటే చాలా బెస్ట్. నా అభిప్రాయం ఇది. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my channel please. చూడండి పైన ఎంత బాగా చే చేశారో ఆ లైటింగ్ కానీ అంతా. ఇది టీవీ కప్బోర్డ్ ఏరియా. మొత్తం కప్బోర్డ్స్ కూడా అన్నీ తయారు చేసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాము. అలాగే గుమ్మాలు కూడా అన్నీ గ్రానైట్ గుమ్మాలే చేశారు ఫ్రెండ్స్. అన్నీ గ్రానైట్ గుమ్మాలే. గుమ్మాలు కూడా ఒక్క విషయం నేను చెప్పగలను ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. అసలు మార్పులు చేర్పులు ఏం అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చాలా బాగుంది ఫ్రెండ్స్. వాస్తు వాస్తు విషయానికి వచ్చారు మీరు అస్సలు మీరు జంకొద్దు, భయపడక్కర్లేదు, అలా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత బాగుందో. మాస్టర్ బెడ్రూమ్ సూపర్గా ఉంది కదా చూడండి. ఏ మంచం కావాలంటే ఆ మంచం ఈ మాస్టర్ బెడ్రూమ్లో వేసుకోవచ్చు. అలాగే డైరెక్ట్గా కనిపించేది అది కప్బోర్డ్స్. పైన చూడండి అదంతా కప్బోర్డ్స్. అలాగే చుట్టుపక్కల రెండు నాలుగు వాల్స్ కూడా రకరకాల కలర్స్ వేసారు చూడండి. మంచి రిచ్ కలర్స్ వేసారు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కట్టారు ఇల్లు అయితే మాత్రం. మంచి ఐడియాలజీతో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో, అలాగే హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా వచ్చే ఇల్లు ఇది. హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుంది ఫ్రెండ్స్, డౌట్ లేదు. లోన్ విషయానికి వచ్చేసరికి లోన్తో కొనుక్కోవాలనుకునే వాళ్ళకి లోన్ వస్తుంది. ఇది master bedroom, attached bathroom friends. అంటే లోపల కొన్ని సామాన్లు ఉన్నాయి, అందుకనేసి లాక్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం సి బెడ్రూమ్కి వెళ్దాం ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చూసేది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. ఎంట్రన్స్ డోర్ కూడా బాగుంది. అలాగే అన్ని గుమ్మాలు వచ్చేసరికి గ్రానైట్ గుమ్మాలే. అస్సలు చెదల నివారణ అనేది ఈ ఏరియాలో అస్సలు ఉండదు ఫ్రెండ్స్. చెదలు అనేది ఈ ఏరియాలో ఉండదు ఫ్రెండ్స్. ఏరియా చాలా మంచి ఏరియా, చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ కూడా చేసేసి ఈ ఇల్లు అమ్ముతున్నారు. ఇల్లు వచ్చేసరికి నూట ఇరవై ఆరు గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్.
పెయింట్స్ కానీ పైన ఇంటీరియర్ డిజైన్స్ కానీ అన్నీ చాలా రిచ్గా ఎక్సలెంట్గా లగ్జరీగా కట్టారు ఫ్రెండ్స్. ఇల్లు వచ్చేసరికి దానికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఫేసింగ్ వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, పైన ఎంత బాగా కట్టారో, ఎంత బాగా డిజైన్ చేశాడో. ఆ కలర్ఫుల్ లైటింగ్స్ కానీ అలాగే హాల్ సీలింగ్స్ మాత్రం సూపర్గా చేశారు ఫ్రెండ్స్. అన్ని రెండు బెడ్రూమ్లో కూడా చాలా ఎక్సలెంట్గా చేశారు. అలాగే హాల్లో కూడా చాలా రిచ్గా కనిపిస్తుంది. హాల్లో కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకొకటి ఏంటంటే సార్ ఫ్రెండ్స్, దీని కొలతలు వచ్చేసరికి, ఇంటి యొక్క కొలతలు వచ్చేసరికి నేను ఇప్పుడు చెప్తాను. ఫేసింగ్ ఇరవై ఏడు, లోతు నలభై రెండు. ఫేసింగ్ ఇరవై ఏడు, లోతు నలభై రెండు. Children's bedroom, attached bathroom friends. ఇంకా కొన్ని సామాన్లు ఫిక్స్ చేయవలసి ఉంది. కొలతలు వచ్చేసరికి ఫేసింగ్ ఇరవై ఏడు, పొడవు నలభై రెండు, నూట ఇరవై ఆరు పాయింట్ ఐదు గజాల్లో ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. అంటే నూట ఇరవై ఆరు గజాల్లో ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. నూట ఇరవై ఆరు గజాల్లో ఇల్లు సూపర్గా కట్టారు ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా కట్టారు నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు రెండు బెడ్రూమ్ చూసాం, మళ్ళీ హాల్లోకి వచ్చాం ఫ్రెండ్స్. హాల్లో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆ లైటింగ్ అంతా బాగా ఏం పెట్టారంటే ఫ్రెండ్స్, చాలా బాగా చేశారు ఇల్లు. కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ నలభై రెండు, నూట ఇరవై ఆరు గజాల్లో ఇల్లు అయితే కట్టారు. ఇప్పుడు మనం చూసేది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసేది సౌత్ ఫేసింగ్ బిల్డింగు. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము కిచెన్ చూస్తున్నాము South facing building friends. South facing అంటే దక్షిణ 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 ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. దక్షిణ దిక్కు బిల్డింగు చూడండి. కిచెన్ చూడ కిచెన్ కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. అలాగే ఖాళీ ఎక్కువ ఇచ్చారు చూడండి కిచెన్లో. అలాగే కప్బోర్డ్స్ కూడా రకరకాల కలర్స్తో చాలా ఎక్సలెంట్గా కనిపించేలాగా పెట్టారు చూడండి. అలాగే ఇంటికి కూడా ఈ ఒక్క విషయం నేను చెప్తున్నాను, వెంటిలేషన్ మెయిన్ ముఖ్యం వచ్చేసరికి వెంటిలేషన్. వెంటిలేషన్ కూడా సూపర్ ఫ్రెండ్స్. ఏ ఇంకా వెంటిలేషన్ కోసం మనం చెప్పుకోకర్లేదు. కరెంటు పోయిందంటే చాలు, జస్ట్ అలాగా ఒక డోర్ తీసుకున్నామంటే చాలా వెలుతురు వస్తుంది ఇంట్లోకి, మొత్తం వెలుతురు. హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా వస్తుంది. అలాగే ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చేసరికి రేట్ కూడా క్లియర్గా వినండి, డెబ్బై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. డెబ్బై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేటు తగ్గుతారు. ఇది south facing building, Gaigalapadu Sarpavaram junction దగ్గర, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ ఫ్రెండ్స్. మంచి ఏరియాలో అయితే ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్, ఎవరికి మిస్ చేసుకోవద్దు. చాలా ప్రైమరీ లొకేషన్. రేట్ వచ్చేసరికి డెబ్బై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. మరిన్ని వివరాలకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వాళ్ళు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే దగ్గరుండి కూడా తీసుకుని వెళ్ళి చూపిస్తారు ఫ్రెండ్స్. పైన కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చుట్టుపక్కల ఏరియా కూడా ఎంత చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఇల్లులు, మంచి లొకాలిటీ, చాలా రిచ్గా ఉండే పీపుల్స్ ఏరియాలో ఈ ఈ ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్.
చూడండి, ఎక్సలెంట్గా ఉంటాయి చుట్టుపక్కల ఇల్లు అన్ని పెద్ద పెద్ద ఇల్లులు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మర్చిపోవద్దు, please subscribe Guru YouTube T V. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.